O G సినిమాలో పవన్ కళ్యాణ్ కేవలం గ్యాంగ్స్టర్ మాత్రమే కాకుండా తండ్రి పాత్రలో కనిపించి మంచి ఎమోషన్ పండించాడు. గతంలో ఖుషి సినిమా క్లైమాక్స్లో ఓ నిమిషం పాటు పిల్లలకు తండ్రిగా కనిపిస్తాడు. అది ఒక సరదా సీన్. ఆ తర్వాత పవన్ మళ్ళీ ఎప్పుడూ తండ్రి పాత్ర చేయలేదు. కానీ ఓజీ సినిమా సెకండ్ హాఫ్ మొత్తం తండ్రి ఎమోషన్ కూడా నడుస్తుంది. దీంట్లో పవన్కి కూతురుగా ఓ పాప నటించింది. ఆ పాప పేరే సాయేషా షా. సాయేషా ముంబైకి చెందిన పాప. చిన్నప్పటి నుంచి చాలా యాడ్స్లో నటించింది. Dettol, Euro Kids, Santoor, Tassel, Lenskart, పలు రియల్ ఎస్టేట్ యాడ్స్ ఇలా చాలా యాడ్స్లో నటించింది. పలువురు బాలీవుడ్ స్టార్స్తో కూడా నటించింది సాయేషా. మృణాల్ ఠాకూర్తో ఓ రియల్ ఎస్టేట్ యాడ్ కూడా చేసింది. సాయేషాకు ఓజీనే ఫస్ట్ సినిమా కావడం గమనార్హం. ఓ కాస్టింగ్ ఏజెన్సీ ద్వారా సాయేషాని సెలెక్ట్ చేసినట్లు తెలుస్తోంది. పవన్ కళ్యాణ్‌కి కూతురుగా సాయేషా మంచి ఎమోషన్ పండించింది. మున్ముందు ఈ పాపకు సినిమాల్లో మంచి అవకాశాలు రావడం ఖాయంగా కనిపిస్తోంది. సాయేషా ఓజీ సినిమాలో తనతో నటించిన అర్జున్ దాస్, రాజ్ తిరంగదాస్లతో షూటింగ్ సమయంలో దిగిన ఫోటోలు తన సోషల్ మీడియా అకౌంట్లో షేర్ చేసింది. పవన్ కళ్యాణ్తో కూడా ఓ ఫోటో దిగ్గా అది కూడా ఇప్పుడు నెట్టింట వైరల్గా మారింది.